ఈరోజు దేవునివాగ్ధానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము. లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ గొర్రెలను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిల్చెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి కొన్ని వచనములు. సహోదరులారా, మీకు అందిన పిలుపు విషయం చూస్తున్నారు. మీలో లోకరీతిగా జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయం గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనము. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై వచనము. గొర్రెల కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు తన కుమారుని జననం గురించి భూమి భూమిపై ప్రకటించేటప్పుడు అధికారుల్లో ఉన్నవారిని, విద్యావంతులను, ధనికులకు, ఆ కాలంలో ఉన్న మత నాయకు మత నాయకులకు తెలియపరచలేదు. కానీ లోకాన్ని మార్చే ఈ సంభవాన్ని పేదలు, వినయవంతులు అయిన గొర్రె కాపరులకు తెలియపరిచాడు. క్రీస్తు పుట్టుక గురించి గొర్రెల కాపరులకు మాత్రమే ప్రకటించడం నిజంగా తగిన విషయమే. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. గొర్రెల కాపరులు క్రీస్తు జన్మించిన శుభవార్తను నమ్మి క్రీస్తును దర్శించుకొని తాము దేవదూత ద్వారా విన్నదంతా తమతో చెప్పిన విధంగా ఉండటం వలన దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ తిరిగి వెళ్ళారు. అదే రీతిగా మిమ్మల్ని మేము స్తుతించే భాగ్యం మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Luke chapter two eleven. For unto you is born this day in the city of David a Savior, which is Christ the Lord. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.